Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ కూడా ఇవ్వండి. Miss లక్కమాంబ Part 9. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏముంది, మనకి ఈ మధ్య సరిగ్గా బిజినెస్ అయితలేదని ఆ అప్పడాల ఫ్యాక్టరీ ఓనర్ కూతుర్ని కిడ్నాప్ చేద్దామని ప్లాన్ వేశాం కదా అనగానే, అది తెలుసు బే, జరిగింది చెప్పు, అడిగిన దానికి సమాధానం చెప్పడం నేర్చుకో, ఏమైంది అన్నాడు వాళ్ళ బాస్. ఏముంది, స్కూల్ నుంచి కిడ్నాప్ చేసి మన డెన్కి తీసుకొచ్చే లోపల ఆ పోలీసోళ్ళు ఫాలో అయ్యారన్నా, ఆ పాపని మన వెహికల్లోనే వదిలేసి తలో చోటుకి పారిపోయి వచ్చేశాం అన్నాడు కయ్యూం. బేవకూఫ్, ఎంత పని చేశారురా, ఇప్పుడు ఆ పోలీస్ ఊరుకుంటాడా? ఆ బండి ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చింది అని అన్ని ఆరా తీస్తాడు. అసలు మిమ్మల్ని నమ్మి తప్పు చేశాను, ఇక నేను వేరే కొత్త దారి వెతుక్కోవాల్సిందే అని తిట్టుకుంటూ ఫోన్ కాల్ కట్ చేశాడు వాళ్ళ బాస్. ఈవినింగ్ శౌర్య వచ్చి డోర్ బెల్ కొట్టగానే లక్కీ వచ్చి డోర్ ఓపెన్ చేసింది. తనని చూస్తూనే లోపలికి వెళ్లిన శౌర్య, ఎవరి కొత్త పనమ్మాయి, మళ్ళీ చాలు కదా, ఇంకొకరు అవసరమా మనకి అని అడుగుతాడు సోఫాలో కూర్చున్న పుష్పని చూస్తూ. సరిగ్గా చూడరా, అది మన లక్కీ అంటుంది Pushpa. What Lucky, you mean Lakkamamba అంటూ వెనక్కి తిరిగి ఇదేంటి ఇలా ఉంది అని అడుగుతాడు తన అవతారం చూసి శౌర్య. మార్నింగ్ నుంచి ఇంట్లో పని మొత్తం నేను ఒక్కదాన్ని పూర్తి చేశాను బావగారండి అంటుంది లక్కీ నీరసంగా యాక్టింగ్ చేస్తూ. ఓ అవునా, మరి మీరేం చేస్తున్నారు మమ్మీ అని అడిగాడు మళ్ళీ పుష్పాని డౌట్ గా చూస్తూ. మేము ప్రైమ్ లో కొత్త సినిమాలు రిలీజ్ అయ్యాయి, ఆ వాటిని చూస్తున్నాం, ఏం మళ్ళీ అంది పుష్ప మళ్ళీ వంక చూస్తూ. అవునవును, ఇవాళ మాకు చుట్టి సెలవు మూతి బిగించి చెప్పింది మళ్ళీ. మరి ఎన్ని రోజులుగా మీరు ఎంత పని చేసినా ఎప్పుడు ఇలాంటి అవతారం పెట్టుకోలేదే అని డౌట్ ఓపెన్ చేశాడు శౌర్య. అబ్బా, ఈ పోలీసోనికి అన్నీ డౌట్లే, చేశానని ఒప్పుకోవచ్చు కదా అని ఇన్సైడ్ లో ఏడుస్తుంది లక్కీ. అబ్బా చేసిందని చెప్తున్నాం కదరా, మమ్మల్ని డిస్టర్బ్ చేయకు, అసలే మూవీ చాలా ఇంట్రెస్ట్ గా ఉంది అంటుంది పుష్ప. అవునవును అంటుంది పక్క నుంచి మళ్ళీ ఆమెకు వత్తాసు పలుకుతూ. ఓకే ఓకే, మిమ్మల్ని డిస్టర్బ్ చెయ్యను, లక్కీ కమ్ ఫాస్ట్ అంటాడు శౌర్య. ఎక్కడికి బావగారండి అంటుంది. ఇంట్లో అంతవరకు చేసిన నువ్వు నా రూమ్ కూడా క్లీన్ చేయకపోతే బాగుండదు కదా అన్నాడు శౌర్య. అంతే, షాక్ అయిన లక్కీ ఏంటి అని అడుగుతుంది. ఏ అది మాత్రం పని కాదా? నా బీరువా సర్ది చాలా రోజులైంది, పద పద, నేను ఇవాళ చాలా ఫ్రీగా ఉన్నాను అంటూ పైకి తీసుకెళ్తాడు లక్కీని. తన బీరువాలో బట్టలన్నీ సర్దించి పాతవన్నీ సపరేట్ చేయించి అనాథాశ్రమంకి ఇవ్వడానికి ప్యాక్ చేయిస్తాడు. తన బుక్ షెల్ఫ్ ఇంకా వేరే ఐటమ్స్ అన్నిటినీ కొత్తగా ఆర్గనైజింగ్ చేయిస్తాడు. ఆ తర్వాత రూమ్ క్లీనింగ్ చేశాక చివరికి బాల్కనీలో ఉన్న చిన్న చిన్న చెట్ల పక్కన ఉన్న కలప కూడా తీయించి వాటర్ పెట్టిస్తాడు. ఉసూరుమంటూ పనంతా పూర్తి చేసి కంప్లీట్ అయిపోయిందండి బావగారండి అని చెప్పి అనవసరంగా డ్రామా ఆడాను అని శౌర్యాన్ని తిట్టుకుంటూ తనలో తాను గాలి తీసేసిన బెలూన్లా కిందికి వస్తున్న లక్కీకి మరొక పని చెప్పాడు శౌర్య పైనుంచి. అది విని ఒక్కసారిగా శౌర్యాన్ని తిట్టుకుంటూ కిందికి వస్తుంది లక్కీ. దీనంగా అత్త వైపు చూస్తుంది. వాళ్ళు టెన్షన్ గా తనని చూస్తారు. మొత్తం పని చేయించాడు, రూమ్ అంతా క్లీన్ చేయించాడు అని ఏడుస్తుంది లక్కీ. సరే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు అంటుంది బాధగా పుష్ప. ఎక్కడ ఫ్రెష్ అప్, కాఫీ కూడా కావాలంట, అది నేనే చెయ్యాలంట అని తిట్టుకుంటూ వెళ్ళి కాఫీ కలిపింది శౌర్యకు ఇవ్వడానికి. శౌర్య కిందికి వస్తాడు నవ్వుకుంటూ. మమ్మీ ఇప్పుడు చెప్పు, ఈ గెటప్ కి తను చేసిన పనికి కరెక్ట్ గా బ్యాలెన్స్ అయ్యింది కదా? అప్పుడు అవ్వలేదు, ఇప్పుడు నమ్ముతాను తను పని చేసింది అంటే అంటూ నవ్వుతాడు శౌర్య తనకు కాఫీ ఇస్తున్న లక్కీని చూస్తూ. దానికి మళ్ళీ పుష్ప సైలెంట్ గా నవ్వుకుంటారు. కోపంగా చూస్తూ పుష్పని తన రూమ్ లోకి వెళ్ళిపోతుంది లక్కీ. ఎవతి చేసుకుంటుందో కానీ ఫస్ట్ నైట్ రోజే ఉరి వేసుకుని చస్తుంది ఈ పోలీసోన్ దెబ్బకి అనుకుంటూ. లక్కీ బంగారం, నీకు ఈ వేళ ఏం చేసి పెట్టను అడుగుతుంది పుష్ప ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక లక్కీ తలని మసాజ్ చేస్తూ. ఏమీ వద్దు, నేను మన బేకరీకి వెళ్తాను అంటుంది లక్కీ. సరే వెళ్ళు, బంటికి ఫోన్ చేస్తా, వాడొచ్చి పికప్ చేసుకుంటాడు. కానీ నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి అంటుంది పుష్ప. ఏంటి అని అడుగుతుంది లక్కీ. అది నువ్వు చాలా పాజిటివ్ గా తీసుకోవాలి, అస్సలు సీరియస్ గా తీసుకోకూడదు అంటుంది. ఏంటి అత్త అంత సీరియస్ మ్యాటర్ అని అడిగింది లక్కీ. చెప్పాను కదా సీరియస్ మ్యాటర్ కాదని అంది పుష్ప.
నువ్వు సీరియస్ మ్యాటర్ కాదని సీరియస్ గా చెప్పావు అంటే కంపల్సరీ అది సీరియసే. చెప్పు ఏంటి విషయం అంటూ కళ్ళెగరేసి నవ్వుతూ అడిగింది లక్కీ. ఆ నవ్వును చూస్తేనే భయపడింది పుష్ప. అది నీ కాలేజీ విషయం నేను మీ నాన్నగారికి తెలియకుండా ఎలా సీక్రెట్ గా పెట్టాను, ఇప్పుడు నేను చెప్పబోయే విషయం కూడా మన మధ్య సీక్రెట్ గా ఉండాలి, మరీ ముఖ్యంగా మీ నాన్నగారికి తెలియకూడదు అంటుంది పుష్ప. అంతే, లక్కీకి ఎక్కడో తేడా కొట్టేసింది. వెంటనే పైకి లేచి పుష్ప పక్కన సెటిల్ అయి ఏంటి ఆ విషయం అని అడుగుతుంది లక్కీ మరొకసారి కళ్ళెగిరేసి వంకరగా నవ్వుతూ. ఆ నవ్వు చూస్తేనే పుష్పకి ముచ్చెమటలు పట్టేశాయి. అది చెప్పాలా వద్దా అనుకుంటూ, అబ్బా చెప్పేయండమ్మా అంటుంది పక్క నుంచి మళ్ళీ. నువ్వుండవే అని దాని నవ్వు చాలా తేడాగా ఉంది. నాకు భయమేస్తుంది, ఇన్ని సంవత్సరాలుగా దాచుకునే విషయం బయటపడుతుంది అని మెల్లిగా అంటుంది పుష్ప మల్లితో. కానీ తప్పదు కదా, ఈ రోజు కాకున్నా రేపైనా తెలియాల్సిందే కదమ్మా, మళ్ళీ ఇవాళ కాక రేపు తెలిస్తే రచ్చ రంబోలా అయిపోతుంది అంటుంది మెల్లిగా మళ్ళీ. ఏంటి మీలో మీరే చెవులు కొరుక్కుంటున్నారు, ఏం జరుగుతుంది ఇక్కడ? నాకు తెలియాలి, నాకు తెలియాలి, నాకు తెలిసి తీరాలి అంటుంది అతడు మూవీలో ఎంఎస్ నారాయణ లాగా కసిగా లక్కీ. ఇద్దరూ భయపడిపోతారు లక్కీ యాక్టింగ్ చూసి. చెప్తారా లేదా అని బెదిరించి మరీ అడిగింది ఈసారి లక్కీ. ఇక చెప్పక తప్పదు అమ్మా చెప్పేయండి అంటుంది మళ్ళీ పక్క నుంచి. అవును నిజమే అని పుష్ప అనుకుంటూ చెప్పడం స్టార్ట్ చేసి కంప్లీట్ కూడా చేసేసింది పుష్ప. అంటే ఇది ఈ మధ్య జరుగుతుందా, చాలా సంవత్సరాల నుంచి జరుగుతుందా అని అడిగింది లక్కీ. అదంతా నీకెందుకే, ఈ విషయాన్ని రహస్యంగా ఉంచుతావు కదా, మాటివ్వు అంది పుష్ప. నేను అలా మాట ఇవ్వాలి అంటే నేను అడిగిన 3 ప్రశ్నలకు జవాబు ఇవ్వాలి, అప్పుడే నేనొక నిర్ణయం తీసుకుంటాను అంది. ఒక కాలు పైకి పెట్టి దాని చుట్టూ చెయ్యి వేసి శివగామి స్టైల్లో సోఫాలో కూర్చుని లక్కీ. ఇద్దరు ముఖాలు చూసుకున్నారు పుష్ప మళ్ళీ. ఇక తప్పేలా లేదు అనుకుని పుష్ప, అవును గత 20 సంవత్సరాల నుంచి నడుస్తుంది అంది. ఈ విషయం మీ అమ్మకు కాక ఇంకా ఎవరికి తెలుసు అడిగింది లక్కీ. వదినకి తెలుసు అంది పుష్ప. మరి పోలీసోనికి అనగానే తెలీదు అంది. మరి ఇక్కడ ఏమని చెప్పి నెట్టుకొస్తున్నారు అడిగింది లక్కీ. కూతుర్ని చూడకుండా ఉండలేక కొడుకు మాట కాదని మరీ వచ్చి చూసిపోతుందని అంటుంది మళ్ళీ.
మరి ఇప్పుడు నన్నేం చేయమంటారు అని లక్కీ అనగానే, మీ 3 ప్రశ్నలు అయిపోయాయమ్మా, ఇది 4వది, మీరు అడగకూడదు, మేము చెప్పకూడదు అంటుంది మళ్ళీ. ఇషో, మధ్యలో నువ్వెందుకు దూరుతావు? నేను బాగా ఆలోచించి చించి ఒక నిర్ణయం తీసుకునే వరకు వేచి ఉండండి అంటుంది లక్కీ. అంత టైం లేదు, స్టేషన్ కి కారు వెళ్ళి అమ్మగారు వస్తూ ఉండొచ్చు అంటుంది మళ్ళీ. ఓహో, అంతవరకు వచ్చిందా కథ అంటుంది పుష్పాన్ని కోపంగా చూస్తూ. ప్లీజ్ ఈ ఒక్క విషయం నీ కడుపులో పెట్టుకోవే, మళ్ళీ మా అమ్మ నన్ను చూడడానికి వస్తుందన్న ఈ విషయం మీ నాన్నకి తెలిస్తే వచ్చి గొడవ పడతాడు అని పుష్ప అనగానే, అప్పుడు మీరు కూడా పట్టుడిపోతారమ్మా అని పక్క నుంచి మళ్ళీ అందుకుంది. అబ్బా, నువ్వు కాసేపు ఉండవే, దానికి చెప్పనివ్వు నన్ను. ఈసారి గొడవ అక్కడితో ఆగదు లక్కీ. ఇదివరకు శౌర్య చిన్నవాడు, ఇప్పుడు అస్సలు ఊరుకోడు, పెద్ద గొడవ చేస్తాడు. మీ నాన్నని జైల్లో వేసినా వేస్తాడు న్యూసెన్స్ కేసు కింద అంటూ ముందు జాగ్రత్తగా చెప్తుంది పుష్ప. అయితే ఇప్పుడు నేను సైలెంట్ గా ఉండాలి అంతే కదా? అయితే మీరు కూడా ఒక విషయం నానమ్మకి చెప్పకూడదు అంటుంది లక్కీ. ఏంటా విషయం? ఇద్దరూ అడిగారు ఒకేసారి. ఏమీ లేదు, నేను ఇక్కడ ఉన్నట్లు నానమ్మకు తెలియకూడదు, నాకు నేనే ఆమెకు ఎదురు పడే వరకు అనగానే ఎందుకు అని అడిగారు ఇద్దరు ఒకేసారి. అది తర్వాత చెప్తా అంటుంది లక్కీ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.